కొన్నిసార్లు మనం కంప్లైనింగ్ మోడ్లో ఉంటామండి. ఏం లేదో దాని మీదే ఉంటుంది ఆలోచన, ఏముందో దాన్ని లెక్కే చేయం. దగ్గరకు వచ్చేదాకా అదే కావాలి కావాలి కావాలి. దేవుడు ఆశీర్వదించి ఇచ్చాక అది చూడం, ఇంకా అది పట్టించుకోం. ఏది లేదో దాని మీదే, అది లేదు, అది లేదు, అది లేదు. కానీ ఈనాడు క్రీస్తుని కలిగి ఉన్న మనము సమృద్ధి కలవారం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. If Christ is all we have, we have all we need. యేసయ్యలో మనకు కావలసినవన్నీ ఉన్నాయండి. లేవు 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 అనుకుంటున్నావు కదా, my life is incomplete. నా జీవితంలో ఒక సొంత ఇల్లు లేదు కాబట్టి ఇన్కంప్లీట్, లేకపోతే పెళ్ళి అవ్వలేదు కాబట్టి ఇన్కంప్లీట్, పిల్లలు లేరు కాబట్టి అనుకోవద్దు. ఏసయ్య లేని జీవితం ఒక్కటే ఇన్కంప్లీట్ అండి. ఈ లోకంలో ఏసయ్య లేని జీవితం ఒక్కటే ఇన్కంప్లీట్. మిగతాది ఏదున్నా లేకపోయినా నీ జీవితంలో ఆయన ఉన్నాడంటే you are complete with him. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇన్కంప్లీట్ అనే భావం తీసేసుకుందాం. నీవు ఉన్నావు కాబట్టి నాకు సమృద్ధి, నాకు సమయోచితమైన సహాయం ఇచ్చే దేవుడు, నన్ను ఎప్పుడు నువ్వు పస్తులుంచవయ్యా. యెహోవా ఈరే అన్నీ చూసుకో.